ముప్పై ఏళ్ళు ఇది కేవలం ఒక నంబర్ మాత్రమే కాదు మిత్రమా. మన భారతీయ సమాజంలో ఇదొక డెడ్లైన్, ఇదొక భయం, ఇదొక మానసిక యుద్ధం. ప్రొద్దున్నే లేవగానే అద్దంలో ముఖం చూసుకున్నప్పుడు కనిపించే ఆ ముడతలు, తలలో ఇప్పుడిప్పుడే మొదలవుతున్న ఆ తెల్ల వెంట్రుకలు నిన్ను చూసి వెక్కిరిస్తున్నట్టనిపిస్తుంది కదూ. సరిగ్గా ఇదే వయస్సులో నీ క్లాస్మేట్స్ అందరూ ఫేస్బుక్లో పెళ్లి ఫోటోలు, పిల్లల బారసాల ఫోటోలు, కొత్తగా కొన్న కార్ల ఫోటోలు పెడుతుంటే నువ్వు మాత్రం ఇంకా ఆ పాత గదిలో ఆ పాత ఫ్యాన్ కింద కూర్చొని నా జీవితం ఎటు వెళ్తోంది అని ఆలోచిస్తూ గంటలు తరబడి సీలింగ్ వైపు చూస్తూ ఉండిపోతావు. బహుశా నువ్వు గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నించుండొచ్చు, గ్రూప్స్ రాసిరాసి అలసిపోయుండొచ్చు, లేదా వ్యాపారం చేసి నష్టపోయుండొచ్చు. కారణం ఏదైనా కానివ్వు, సమాజానికి మాత్రం నువ్వొక ఫెయిల్యూర్లాగే కనిపిస్తావు. ఇంట్లో అమ్మానాన్నల మౌనం నిన్ను చంపేస్తుంటుంది. వాళ్లు పైకి ఏమీ అనకపోయినా వాళ్ల కళ్లల్లో కనిపించే ఆ నిస్సహాయత, ఆ బాధ, వీడు ఎప్పుడు సెటిలవుతాడు అనే ఆ బెంగ నిన్ను ప్రతీక్షణం ఒక సూదిలా గుచ్చుతూనే ఉంటుంది. బయటకెళ్తే చాలు, పక్కింటి ఆంటీ నుంచి దూరపు బంధువుల వరకు అందరూ అడిగే ఒకే ఒక్క ప్రశ్న, ఏం చేస్తున్నావు బాబూ? ఇంకా ఖాళీగానే ఉన్నావా? పెళ్ళెప్పుడు? ఆ ప్రశ్నలు విన్న ప్రతిసారీ గుండెలో ఏదో తెలియని బరువు, గొంతులో మాటరాని తడబాటు. వాళ్లకి సమాధానం చెప్పలేక, వాళ్ల చూపులను తట్టుకోలేక ఫంక్షన్స్కి వెళ్లడం మానేసి, నలుగురిలో కలవడం మానేసి నిన్ను నువ్వు ఒంటరిగా ఒక గదిలో బంధించుకుంటావు. అసలు ముప్పై ఏళ్లు రాగానే జీవితం ఎందుకింత భారంగా మారుతుంది? ఇరవై ఏళ్లప్పుడు ఉన్న ఆ ఉత్సాహం, ఆ నమ్మకం ఇప్పుడు ఎందుకు ఆవిరైపోతుంది? ఎందుకంటే మన సమాజం మనకొక టైం టేబుల్ సెట్ చేసింది. ఇరవై రెండు కల్లా డిగ్రీ, ఇరవై నాలుగు కల్లా జాబ్, ఇరవై ఆరు కల్లా పెళ్లి, ముప్పై కల్లా సొంత ఇల్లు. ఈ టైం టేబుల్ మిస్ అయితే చాలు, నువ్వు రేస్లో ఓడిపోయిన గుర్రానివి అని ముద్ర వేసేస్తారు. కాని ఒక్కసారి ఆలోచించు, అసలీ రేసు ఎవరిది? ఈ రూల్స్ పెట్టిందెవరు? నీ స్నేహితుడు ఇరవై ఐదేళ్లకే లక్షలు సంపాదిస్తుండొచ్చు, కాని వాడు సంతోషంగా ఉన్నాడని గ్యారంటీ ఏంటి? ఇంకొకడు పెళ్లి చేసుకుని ఉండొచ్చు, కాని వాడి దాంపత్యం బావుందని గ్యారంటీ ఏంటి? నువ్వు వాళ్ల హైలైట్ రీల్స్ని చూసి నీ బిహైండ్ the సీన్స్తో పోల్చుకుని డిప్రెషన్లోకి వెళ్తున్నావు. జాబ్ లేకపోతే పెళ్ళవ్వదు, పెళ్లి కాకపోతే గౌరవం ఉండదు, గౌరవం లేకపోతే బ్రతకలేము. ఇదే కదా నీ భయం. కాని మిత్రమా, చేదు నిజం ఏంటంటే నీ జేబులో డబ్బు లేనప్పుడు నీ విలువేంటో నీకు పచ్చిగా తెలుస్తుంది. నిన్ను బాగున్నావా అని అడిగేవాడు కూడా నీ దగ్గర ఏముందో చూసే అడుగుతాడు. బంధువులు నీ ఇంటికి రావడం మానేస్తారు, ఫ్రెండ్స్ ఫోన్ చేయడం తగ్గిస్తారు, ఆఖరికి ప్రేమించిన అమ్మాయి కూడా ఇంకెన్నాళ్లు వెయిట్ చేయాలి అని అడిగి వెళ్ళిపోతుంది. ఇవన్నీ జరుగుతున్నప్పుడు నీకనిపిస్తుంది, నా బతుకు వేస్ట్, నేను దేనికి పనికిరాను అని. ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు కూడా వచ్చుండొచ్చు. కాని ఆగు, ఒక్క నిమిషం ఆగు. నీకిప్పుడు జాబ్ లేకపోవచ్చు, కాని నీ దగ్గర అనుభవం ఉంది. నీకిప్పుడు డబ్బు లేకపోవచ్చు, కాని నీ దగ్గర ఓర్పుంది. ముప్పై ఏళ్లు వచ్చాయంటే ముసలివాడివైపోయావని కాదు, నీ అసలైన ఆట ఇప్పుడే మొదలైందని అర్థం.
కేఎఫ్సీ ఓనర్ కల్నల్ శాండర్స్ తన అరవయవ ఏట విజయం సాధించాడు. జాక్మా ముప్పై ఏళ్ల వయసులో డజన్ల కొద్దీ జాబ్స్ నుంచి రిజెక్ట్ అయ్యాడు. వాళ్ళాగిపోయారా? వాళ్ళు మా వయస్సు అయిపోయింది అని ఏడ్చారా? లేదు, వాళ్ళు తమని తాము నమ్ముకున్నారు. నీ సమస్య ఏంటంటే నువ్వు పక్కవాడి టైం జోన్లో బతుకుతున్నావు. వాడికి ఇరవై ఐదేళ్లకే సక్సెస్ వచ్చిందని నీకు అప్పుడే రావాలని రూల్ లేదు. కొందరికి ఉదయం ఆరు గంటలకే మెలకువ వస్తుంది, కొందరికి ఎనిమిది గంటలకి వస్తుంది. ఎవరి సమయం వాళ్లది. నువ్వు లేటవ్వలేదు, నువ్వు కేవలం నీ సొంత టైం జోన్లో ఉన్నావు. ఇప్పుడు నువ్వు చెయ్యాల్సింది ఒక్కటే. ఏ సమాజమైతే నిన్ను చూసి నవ్విందో, ఏ బంధువులైతే నిన్ను చులకనగా చూశారో వాళ్ళందరినీ మరిచిపో. నీ చెవులకు వినిపించే ఆ విమర్శల శబ్దాన్ని మ్యూట్ చెయ్యి. ముప్పై ఏళ్లొచ్చాయి కదా అని ఏదో ఒక చెత్త జాబ్లో నచ్చని పనిలో ఇరుక్కుపోక. ఈ వయస్సులో రిస్క్ తీసుకోవడానికి భయపడకు. ఎందుకంటే నీ దగ్గర పోగొట్టుకోవడానికి ఏమీ లేదు. పరువా? అది ఎప్పుడో పోయిందని నువ్వే అనుకుంటున్నావు. డబ్బా? అది అలాగూ లేదు. మరింకేంటి భయం? ఈ శూన్యం నుంచే సృష్టి మొదలవుతుంది. నీకు జాబ్ లేకపోవడానికి కారణం నీలో టాలెంట్ లేకపోవడం కాదు. బహుశా నువ్వు రాంగ్ ప్లేస్లో వెతుకుతున్నావేమో, లేదా కాలం నీకోసం ఇంకా పెద్దదేదో దాచి ఉంచిందేమో. పెళ్లి కాలేదని బాధపడకు. సెటిలైన తర్వాత చేసుకునే పెళ్లి కేవలం తోడుకోసం చేసుకునే పెళ్లి కంటే వెయ్యి రెట్లు గొప్పగా ఉంటుంది. నీ తల్లిదండ్రుల వైపు చూడు. వాళ్ళు నీ నుంచి కోరుకునేది నీ ఆస్తిపాస్తులు కాదు, నువ్వు సంతోషంగా బ్రతకడం మాత్రమే. వాళ్లకోసం బ్రతుకు. ఈ ముప్పై ఏళ్ల వయస్సులో నీకొక సూపర్ పవరుంది. అదేంటో తెలుసా? నిజం తెలుసుకునే శక్తి. ఎవరు మనవాళ్లు, ఎవరు పరాయివాళ్లు, ఏది నిజమైన ప్రేమ, ఏది నటించే ప్రేమ అనేది ఈ పాటికే నీకు అర్థమైపోయుంటుంది. ఆ అనుభవమే నీ ఆస్తి. ఇప్పుడు లే, దులుపుకో, మళ్ళీ మొదలుపెట్టు. ఏదో ఒక చిన్న పనితో మొదలుపెట్టు. అది ఎంత చిన్నదైనా పర్లేదు. ఖాళీగా కూర్చుని ఆలోచించడం కంటే రోడ్డుమీద టీ అమ్మడమైనా గౌరవమే. కష్టపడేవాడికి ఎప్పుడూ ఒక దారుంటుంది. ఈరోజు నీకు టైం బాగోకపోవచ్చు, కాని రేపు ఖచ్చితంగా నీదే. నీ ముప్పై ఏళ్ల జీవితం ఒక వైఫల్యం కాదు, అదొక పాఠం, ఒక పునాది. ఆ పునాది మీద ఇప్పుడు నువ్వొక సామ్రాజ్యాన్ని కట్టాలి. గుర్తుపెట్టుకో, జీవితం అంటే ఒక పరుగు పందెం కాదు. ఎవరితోనూ పోటీపడకు. నిన్ను నువ్వు నమ్ము. అద్దంలో కనిపించే ఆ వ్యక్తిని ప్రేమించు, ఆ వ్యక్తిని గెలిపించు. ఎందుకంటే నిన్ను గెలిపించగలిగేది, నిన్ను ఓడించగలిగేది ఈ ప్రపంచంలో ఒక్కడే, అది నువ్వు మాత్రమే. ముప్పై ఏళ్లు ముగింపు కాదు మిత్రమా, అదొక కొత్త ఆరంభం, ఒక కొత్త అధ్యాయం. ఆ అధ్యాయాన్ని ఈరోజే, ఇప్పుడే ధైర్యంతో మొదలుపెట్టు.